Hi hello welcome to my channel Tejasri videos.
మీ అన్నయ్య మంచోడేనా?
కైకో
మా అక్క అయితే చాలా మంచిది, నా లెక్క కాదు. కోపం లేదు, మాట అన్నదు, చాలా చాలా మంచిది. మీ అన్నయ్య సంటోడు.
మీ అక్క బంగారం అన్న విషయం మాకు ఎప్పుడు అర్థమైపోయింది. మన గురించి ఇంకా అర్థం కాలేదా?
అర్థమైంది, కానీ భయం ఉంటది కదా.
ఈ ఎల్లరికి మొగోళ్ళు ఎట్లున్నా తెలుసా? ఇంత లక్ష్మీబాంబులు ఉండంగా బయట సురుసురు బత్తులు కావాలి.
హే, మరి మల్లన్న గుడికి ఎప్పుడు తీసుకెళ్తున్నావు?
గట్టిగా అనుకో, అవుతుందిలే.
హే,
మీ నాన్నకే తెలియనంత గలీజ్ జాబ్ ఏం చేస్తున్నావు నువ్వు?
It's confidential.
నువ్వు బైకులు కొట్టేస్తావా ఏంటి? నువ్వు జేబు దొంగవా?
అప్పుడప్పుడు.
మరి బట్టలేంటి ఏదో జాబ్ చేసే వాళ్ళ వేసుకున్నావు?
ఇగో నీలాగే కనిపించిన ప్రతి ఒక్కడు ఏం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు దొబ్బుతున్నాడు. అందుకే ఇట్లాంటి బట్టలు వేసుకుని ఐడి కార్డు ఒకటి తగిలించుకుంటే నోరు మూసుకుని కూర్చుంటారని. ముసుకా.
నాకు లవ్ స్టోరీ ఉంది.
చీదినమ్మ దరిద్రం మళ్ళీ మొదలైంది.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ముందుగా welcome back to my channel అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం అండి, అందరికీ చెప్తున్నాను, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఇందులో ఒకటి ఉందండి, అదేంటో మీరు గెస్ చేసి నాకు చెప్పండి, ఓకేనా?
ప్రపంచంలో ఎనిమిదో వింతను చూస్తున్నాను తెలుసా? ఒక రోజు మిల్క్ ఇంకో రోజు మిల్క్ తాగుతుంది.
చాలా చాలే, నేను ఎలా ఉన్నాను?
ఆసమే.
ఏంటి అంత అసహ్యంగా ఉన్నానా?
చదువురాని ముద్ద.
సారీ బా, లవ్ you బా.
ఎందుకండి అలా నవ్వుతున్నారు?
ఎవరో పిచ్చివాడు.
ఏం రాశాడు?
నన్ను ప్రేమిస్తున్నాడట.
మిమ్మల్ని ప్రేమిస్తే పిచ్చివాడు ఎందుకు అవుతాడండి? అందం గురించి బాగా తెలిసిన వాడే ఉంటాడు. ఏం రాశారో చదవండి.
ప్రియమైన అర్చనకు, తొలి ప్రేమ అంటే ఏమిటో తెలియని నాకు తొలిసారి మిమ్మల్ని చూడగానే గుండెల్లో తొలకరి జల్లు కురిసింది. నీ కళ్ళు కలువలననా, నీ పళ్ళు దానిమ్మ గింజలననా, నీ బుగ్గలు సంధ్యా సింధూరాలననా.
ఏం రాశావురా?
ఎవరు?
అదే రాసిన వాడు కనిపి.
నమస్కారములు, నా పేరు లూసీ. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఏ లూస్, చెప్పేది పూర్తిగా అనుకుంటా ఫోన్ కట్ చేసావా?
లూజ్ అని పిలవకండి, లూసీ అని పిలవండి.
నేను అలాగే పిలుస్తానే లూస్. నేను బిల్ పే చేశాను, అయినా నా ఫోన్ ఎంత కట్ చేశారు?
మీ పూర్తి పేరు, చిరునామా, జన్మదిన వివరాలు చెప్పగలరా?
అందుకే నేను లూస్ అని పిలిచాను, ఇందాకే చెప్పాను కదా.
కానీ జన్మదిన వివరములు తప్పు చెప్పారు కదా.
కరెక్ట్ గానే చెప్పాను, జనవరి ఒకటో తారీఖు వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం అని.
జనవరి ఒకటవ తారీఖు వరకు అర్థమైనది, తర్వాత అర్థం కాలేదు.
అర్థం కాలేదా? మరి నా పేరు లూసీ, నమస్కారములు, చెప్పండి నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని తెలుగులో తెగులు వచ్చిన కోళ్ళ కుయటం ఎందుకు?
మీరు అమర్యాదగా మాట్లాడటం సరికాదు.
సరి కాదు, బేసి కాదు. My date of birth January first nineteen seventy five. Check the details and activate my phone immediately.
క్షమించండి, సర్వర్ డౌన్ అయింది. మీకు వివరములు తెలియాలంటే నాలుగైదు గంటలు ఆగాలి.
నీ అబ్బా నీ అబ్బా బండబూతులు తిట్టానంటే ఫోన్లోనే చచ్చిపోతావు. నీ అబ్బా నీ అబ్బా చిచి, బూతులు రావట్లేదేంటి? మా అబ్బని చాలా బూతులు నేర్పకుండా పెంచాడు.
బా, నీ ఫోని పాస్వర్డ్ భాగ్యం. ఆ ఏంటి కళావతి, ఏంటి కబుర్లు? గాయత్రి నీ మొగుడికి లైన్ వేస్తుందా? పరాయి ఆడదాని మొగుడు మీద కన్నేస్తే కాళ్ళు ఎరక్కొట్టి పొయ్యిలో పెడతా, చేతులు ఎరక్కొట్టి చెరుకు మిషన్లో వేస్తా. అసలే ఈ మధ్య మనం చేతులు వేస్తే శవాలు వేస్తున్నాయి.
చీర ఎలా ఉంది?
నన్నెందుకు అడుగుతున్నావు?
ఏ?
ఇక నుంచి మాతో ఉంటావా పెడతావా? సొంతం సొంతం అని అనుకుంటామే కానీ. అత్తయ్య గారండి, చూసారా పెళ్లి చూపులు అనగానే ఎంత బాగా రెడీ అయిందో.
మావయ్య కూర్చోమన్నాడు, కూర్చుంటున్నాను అంతే.
కూర్చోమంటాడు. మామయ్యకేం పని? చూసొస్తాను సున్నుండలు చెయ్యండి అని పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు మామయ్య.
ఏమో మావయ్య ఏ పరిస్థితుల్లో మాట ఇవ్వాల్సి వచ్చిందో ఏంటో. మరి మనందరం మావయ్య గౌరవం కాపాడుద్దా?
ఒక్కసారైనా I love you చెప్పావా? మేఘమాల, అసలు నీకేం తెలుసో ఏం తెలీదో అర్థం కావట్లా.
నేను వంట బాగా చేస్తాను, బట్టలు కూడా శుభ్రంగా ఉతుకుతాను, ముగ్గు వేయటం కూడా వచ్చు.
కాపురం చేయటానికి ఇవన్నీ అవసరం కదూ. అవును, నీకు చెస్ ఆడటం వచ్చా? అదే చెస్. తెల్లవి నల్లవి గళ్ళుంటాయి, ఏనుగులు గుర్రా.
क्या देख रहे हो?
तुम्हारी आंखें।
पहले कभी नहीं देखी क्या?
तुमने देखने कब दी हैं? आज मौका मिला तो बता दिया। अच्छा यहाँ तो देखो।
ఇగో ఈ కుకింగ్ అనేది అబ్బాయిలు చేయాల్సిన పని, అమ్మాయిలు చేయాల్సిన పని కాదు.
అవునా? ఏ పుస్తకంలో రాసిండు?
అన్ని పుస్తకాల్లో అట్లే రాసుంది. ఎక్కడైనా కుకింగ్ అని ఉంటది కానీ కుక్వీన్ అని ఉంటదా? కింగ్ అంటే అబ్బాయిలే కదా. నాడు వంట చేయి.
ఇక్కడ నుంచి చేస్తావు ఈ బక్వాస్ లాజిక్?
సరే గాని చికెన్ వండి రోజు.
Hello
hello, two zero four two Ramapuram.
కాదు, twenty forty two Ramapuram.
Two zero four two Ramapuram కాదా అండి?
కాదు, ట్వంటీ ఫార్టీ టూ రామాపురం.
వామ్మో, నేను చెప్పేది కూడా అదేనండి, టూ జీరో ఫోర్ టూ Ramapuram.
నేను చెప్పేది కూడా అదే. చూడమ్మా, జీవితంలో.
అయ్యో బాబాయ్, తాతగారు మీరా?
సుందరలక్ష్మి నువ్వా? ఎలా కనిపెట్టావమ్మా ఈ తాతయ్యని?
జీవితంలో అనేది మీరేగా తాతగారు ఆంధ్రాలో.
చూసావమ్మా, ఊత పదం వల్ల ఎంత ఉపయోగం ఉందో. మీ బాబు గారిని సన్నాసి ఒకటి నేర్చుకోరా అంటే నేర్చుకోలేదు.
చూసారా అండి మొత్తం వీడియో చూసారా? ఏమైనా క్లూ దొరికిందా? ఏం దొరకలే కదా. అయ్యో సారీ అండి, అందరూ స్కిప్స్ స్కిప్ చేసుకుంటూ పోతుర్రండి. అసలు వీడియో చూస్తున్నారా? అసలు ఇంత కూడా వాచ్ అవర్ టైమే పెరగట్లేదండి. సో అందుకనే మిమ్మల్ని ఇలా హోల్డ్లో ఉంచడం కోసం ఇలా అబద్ధం చెప్పాను. సారీ, ఏమనుకోకండి. Sorry, I'm very sorry. Thank you for watching video.